హలో, హాయ్ ఫ్రెండ్స్. ఇగో ఇటు కొంచెం అంత అటు పోవద్దు ఇట్లా. ఏ, అద్దు, భయపడుతుంది కదా.
అంబాడుకుంటూ పోదాం.
కాసేపు ఇలా బయటకు పోదామని బయటకు వచ్చినాం. ఇగో ఇక్కడ మన ట్రైన్ల పట్టలు ఉన్నాయి. అడికి పోదామని ఇట్లా వాడు ఎక్కితే అసలు కంకర ఉన్నది. ఇటు మన రివర్స్ ఇటు వెనక జారుతుంటాం. మావాడు భయపడుతుండు.
అంబాడుకుంటూ పోదామంటే వింటలేడు.
అది అంబాడుకుంటూ పోతాడట, అంత గడ్డి ఉన్నది.
ఏం కాదురే.
ఇటు వచ్చినాం ఇక. అంటే ముంగట ఫిషింగ్ చేస్తుర్రు, చూపిస్తారా అండి? ఇక మొత్తం అయ్యి ముట్టకదు ఇట్లా, అన్ని ముట్టద్దు ఇట్లా. అది ఫ్రిడ్జ్ ఖరాబ్ అయింది మళ్ళీ. ఇగో ఇక్కడ వాటర్ మస్తు ఉన్నాయి గిన్నెలు. ఇగో ఇదంతా వాటరే. గండ్ల లోపల తుంగున్నది, తుంగల చేపలు పడతారు. చూద్దాం ఒకసారి, ఆడికి పోదాం రండి. ఇగో ఇదంతా తుంగమడుగు. తుంగమడుగులోకి వెళ్ళి వాటర్ వరద వెళ్తుంది చూసారా? ఈ వరద అన్నదంతా ఇటు ముంగడికి పోతుంది. ఇగో ఒక లాస్ట్ వాళ్ళు ఫిషింగ్ చేస్తారు, చేపలు పడుతారు. ఇగో అక్కడ ఉన్నారు, ఇగో ఇక్కడ ఉన్నారు. చూద్దాం వీలైతే ఆడికి పోయి మరి వాళ్ళు చేపలు పట్టంగా వీడియో తీసే వీలైతే తీద్దాం, లేకుంటే లేదు. ఈ వాటర్ అయితే చూడు రబ్బా, ఎంత మంచిగా ఉంది. మంచి లొకేషన్ ఉన్నాయి ఇటు మేము ఉన్న ఏరియాలో. ఇదంతా పచ్చగా మంచిగా పచ్చని పొలాలు, ఇక పచ్చగా చెట్లు, గడ్డి, ప్రకృతి మస్తుంది ఇటు. ఇటు ఆరపల్లికి పోయే తొవ్వ ఇది. రేకుర్తి నుంచి ఆరపల్లికి పోయే తొవ్వ ఇది. సూపర్ ఉంది.
డాడీ.
మంచి మన పల్లెటూరి ప్రకృతి ఉన్నట్టున్నది ఇక్కడ. ఇగో అక్కడ బర్రె కూడా మేస్తుంది. కనబడుతుందా మీకు? ఒకటి లాస్ట్కు ఉన్నది బర్రె ఒకటి. ఆ గడ మేస్తుందా, బర్రె మేస్తుంది. ఆ పైన ఉన్నాయి రైలు పట్టలు అవి. కనిపిస్తున్నాయా? ఇవన్నీ పొలాలు అవి. అవే రైలు పట్టలు. ఇగో ఇవన్నీ పొలాలు, మంచి పచ్చగా పొలాలు వేసారు. ఇక్కడ ముంగట గొర్రెలు కూడా మేపుతుర్రు. మన పల్లెటూర్లలో గొర్రెలు బర్రెలు ఎట్లున్నాయో అట్లా ఉంది ఇటు నేర్చేది కూడా. మస్తు ఉంది. ఎట్లా ఎంతమంది పోతుర్రు ఇటు. ఈ తొవ్వంటి, ఈ ఆరపల్లి తొవ్వంటి మస్తు మంది ఎప్పుడు బండ్లు నడుస్తూనే ఉంటాయి, ఎప్పుడు పోతూనే ఉంటారు మంది. నేను దీనికి ఇక్కడికి వచ్చుడు ఫస్ట్ టైం కాదు, మస్తు సార్లు వచ్చిన. ఇక్కడ తాటి చెట్లు కూడా ఉన్నాయి, చూసిరా తాటి చెట్లు.
చాలా ఉన్నాయి.
మొత్తము మన పల్లెటూరుకు ఎట్లా పల్లెటూరి వాతావరణం ఉన్నట్టు ఉన్నది. పచ్చని పొలాలు చూడు ఎంత మస్తున్నాయి. నా పొలం వేసిర్రు, దగ్గర దగ్గర కలుపుకొచ్చింది పొలం అది. పచ్చబడ్డది, సూపర్ ఉంది పొలం అది. ఏదైతే బీడు ఉన్నది, ఇది పోయినసారి ఎండాకాలం పొలం చేసిర్రు, ఇప్పుడు బీడు ఉంచిర్రు. గీ ఈ పెట్టు ఏదో వస్తుంది నాకు.
ట్రాక్టర్.
ట్రాక్టర్ వస్తుంది.
ట్రాక్టర్ బండి, ఆటో బండి.
బండి వస్తుంది. బండి.
బండ్లు ఉన్నోళ్ళు నవ్వుకుంటూ పోతుర్రు, ట్రాక్టర్లు ఉన్నోళ్ళు. ఇక్కడ గొర్రెలు మేపుతుండ్రు, గొర్రెలను కూడా చూపిస్తాను మీకు. రండి, ఎంత మంచిగా ఉంది ఇక్కడ. ఇగో అటు సైడ్ నుంచి నీళ్ళు వస్తున్నాయి ఇటు. ఇగో ఇటు పక్క నుంచి కూడా కింద పైప్ వేసారు. ఈ సైడ్ నీళ్ళు కూడా వచ్చి ఇగో ఇది రా కిందికి వెళ్ళి అటు వెళ్ళిపోతున్నాయి. అగ్గో అటు సైడ్ వెళ్ళిపోతున్నాయి నీళ్ళు.
డాడీ, ఇలా తీసుకున్నట్టు వా, బోట్. డాడీ, ఏమన్నా పేపర్లు దొరుకుతాయా?
చూస్తారా నీళ్ళు? ఇక అక్కడ పడుతుర్రు ఫిషింగ్. ఇగో ఇక్కడ కూడా మొత్తం నీళ్ళు ఉన్నాయి.
ఇక్కడ
పారుతుంది వరద. చూద్దాం ఒకసారి వాళ్ళ కాడికి పోదాం, ఏమంటారు వాళ్ళు. అక్కడ ఫిషింగ్ చేసే కాడికి పోయినాము, కానీ వాళ్ళు వీడియో తీయొద్దన్నారు వాళ్ళు, అందుకే తీయలేదు అక్కడ. ఇక బర్రె కనిపిస్తుందా ఇప్పుడు? అది బర్రె. హాయ్ బర్రె. దా.
వా, కంది బర్రె.
మన ఇంటికాడ బర్రెలు మేపుకుంటూ ఇట్లా పొలాలలో తిరిగేటోళ్ళు. ఇక్కడికి వచ్చి అవన్నీ పోయినాయి. గొర్రెలు మేస్తున్నాయి, అటు పోదాం రండి.
ఏమద్దు.
మావానికి ఇద్దరు పోతా ఎంబడి గొర్రెలు కాసుకుంటూ. పో, పో. గొర్రెలు చూడగా ఎంత మస్తున్నాయి.
అబ్బా, నాకు కావాలి డాడీ.
మా కొడుకే. పో నాని, పో. ఆ? పోతా వాళ్ళతోటి. <laughs> ఏ ఊరన్నా మీది? ఇది ఇటా? సెర్లబుత్కూరా? ఆడికెళ్ళి ఈడికి వచ్చిరా? దగ్గరేనా సెర్లబుత్కూర ఇట్లా?
మోహన్పురం, మోహన్పురం.
పొద్దున దాకా మేపుకుంటూ మేపుకుంటూ ఇటు వచ్చిరా? అంటే మీ ఫుడ్ ఎట్లా మరి అట్లా? మీ ఫుడ్ అంటే ఒక్కరోజు రాలేరేమో కదా అట్లా?
పోయినాం, పొద్దుగాల పోయినాం. తిన్నాం ఇంటికాడ. ఇక్కడ ఒకళ్ళు ఉంటారు. అత్తమే. తిన్నాం, సద్ది పట్టుకొచ్చుకున్నాం.
ఆహా, రోజు ఒకరు సర్ది పట్టుకొచ్చుకున్నాడు ఇక.
అందరం పోతాం, ఒక్కళ్ళు ఉంటారు ఈడ. ఒక్కళ్ళు ఉంటారు. ఇక వాళ్ళకు రెండు సార్లు తేవాలి. ఆడ తింటాడు, మళ్ళీ పొద్దున్న తింటాడు.
అంటే అటు మేసేంత జాగా లేదన్నట్టు వీటికి?
లేదు మరి.
అబ్బా.
ఇదంటే ప్లేట్లు అవి ఇవి ఉండే. అక్కడ అన్ని బాయిలు. ఉన్నాను అటే.
అన్ని పొలాలు వేసుడు, అన్ని పొలాలు వేసుడు. చూస్తారా గొర్రెలు? సెర్ల బుతుకూరాడు పాపం వాళ్ళది. ఆడికెళ్ళి మేపుకుంటూ మేపుకుంటూ ఇటు వస్తుర్రట. ఇక్కడ నైట్ అయితే అక్కడనే పడుకుంటారట. పొద్దుగాల ఒక్కరు ఉంటే గొర్రెల కాడ, ఆ మిగతా వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇంటికాడ అన్నం వండుకొని, వాళ్ళ ఇంటికాడ వంట చేస్తే వాళ్ళ సద్ది పట్టుకొని తీసుకొస్తారట వీడికి వాళ్ళకు. ఇక అట్లనే మేపుకుంటూ మేపుకుంటూ ఇట్లా పోతురట. ఇక అటు ఖాళీ ప్లేస్ లేదట, గొర్రెలు మేసేంత ప్లేస్ లేదట అటు. పాపం బాపు కూడా పెద్ద మనిషి అయిండు.
పోతురు, ఇటు పోతురు మళ్ళీ ఇక.
ఎటు?
ఇట్లా మేపుకుంటూ మేపుకుంటూ పోతూనే ఉంటారట వాళ్ళు.
అమ్మ, కానీ తీసుకుపోతుర్రు.
అట్లా మేపుకుంటూ మేపుకుంటూ పోతూనే ఉన్నారట పాపం వాళ్ళు. గొర్రె మేకలకు మస్తు కష్టం ఉంటుంది ఇప్పుడు. ఎందుకంటే అందరు పొలాలు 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 వేయడం వల్ల గొర్రెలు కానీ మాకలు కానీ మేసంత ప్లేస్ ఉండకపోవడం వల్ల వాళ్ళు మేపుకుంటూ మేపుకుంటూ ఇట్లా పోతూనే ఉంటారు. మా ఏరియాలో అయితే మన్నేమని పోతారు. అంటే ఇక ఒక కొట్టుకొని పోతారు అన్నట్టుగా కొంత దూరం పోతారు. ఇక అంటే మేపుకుంటా మేపుకుంటా ఆ నైట్ వేరే వాళ్ళ పొలాలలో మంద పెడతారు. వాళ్ళు ఇంత ఫుడ్ పెడితే తినుకుంటా అట్లనే ఉంటారు. కొన్ని ఇట్లా 6 నెలల పొడుగుతూనే పోతారు అటు మా ఏరియాలో. బర్రెలు అంటే ఒకటి కట్టేసి ఇంత పచ్చిగడ్డి కోసేస్తే నడుతుంది, కానీ ఈ గొర్రె మాకకి అట్లా నడవదు కదా. గొర్రె మాక ఏడు పొలిమేరలు తిరిగినా కూడా ఎలక అంత వెళ్తే ఉంటుంది ఆడ గొర్రె మాకలకు. అందుకని పాపం గొర్రె మాకలకు మస్తు కష్టము. చూస్తారా, వాళ్ళ గురించి ఎంత తెలుసు నాకు.